విశ్వాసం అంటే మీనింగ్ తెలియని జనాల మధ్యలో మనం బతుకుతున్నామని నేను అంటూ ఉంటా. ఎందుకు అంత పెద్ద మాట అన్నావు అంటే నేను దాని గురించి కొంచెం డీటెయిల్డ్గా కూడా చెప్తా. ఎలాంటి ఆ మెంటాలిటీకి తగ్గ మనుషులు మన ముందు ఉంటున్నారు, అలాంటి వాళ్ళతో మనం ట్రావెల్ అవుతున్నాం. ఆ సిచ్యువేషన్స్లో మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఇచ్చి అసలు విశ్వాసం కూడా లేదు, అసలు చేసిందంతా మర్చిపోయినరు అనే ఒక ఎక్స్పీరియన్స్ ఆ మైండ్లో నుంచి వచ్చే ఒక మాటలు ఏవైతే ఉంటాయో అదే నేను చెప్పబోతున్నా ఇప్పుడు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు విశ్వాసం అంటే ఏంది? ఇప్పుడు విశ్వాసం అంటే ఏంది? నువ్వు ఎవరికైనా ఏదైనా ఒక సిచ్యువేషన్స్లో హెల్ప్ చేసినావు అనుకో, నీకు ఎప్పుడైనా ఏదన్నా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నిలబడాలి. అంతేగాని నేను నీకు హెల్ప్ చేసినా అని నేను పదే పదే నేను చెప్పుకోవడము, లేదంటే నువ్వు ఎక్కడ కానీ కనిపించినా నా గురించి డప్ప డప్పు కొట్టి మా ఇతనే హెల్ప్ చేసిండు, ఇతను లేకుంటే అయిపోయేది అనే ఆలోచనలు అంటే వేస్ట్ ఆఫ్ టైం నాకు తెలిసి అది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది దగ్గర నేను కొంతమంది దగ్గర చాలా విన్నా, ఏదో ఒక చిన్న సహాయం చేసి ఏదో పెద్ద చేసినట్టు, ఏదో పెద్ద చూసుకున్నట్టు, ఏదో పెద్ద విచిత్రమైన ప్రవర్తనలు చేస్తూ ఉంటారు జనాలు. చేసింది ఇంత కావచ్చు, చెప్పేది ఎంతో అన్నట్టుగా ఉంటాయి కొంతమంది. సో నేనేమంటున్నా అంటే అసలు విశ్వాసం అంటే ఏంటి అనేది ఇప్పుడు అట్లా మాట్లాడతా. సో ఫస్ట్ విశ్వాసం అంటే ఏంటంటే, నీకు ఎవరైనా నిన్ను నమ్మి ఒక విషయాన్ని నీ చెవులో చెవుకి దా అంటే చెవుకి ద్వారా అక్కడ దాకా నీకు తీసుకొని వస్తే మూడో వ్యక్తికి తెలియకుండా నువ్వు ఉంచుతావు కదా, అదే విశ్వాసం. విశ్వాసం అంటే ఇప్పుడు నిన్ను నమ్మి కొన్ని విషయాలు చెప్తారు, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తారు. అది ఇష్టం ఉన్న చోట పబ్లిక్కి ప్రచారాలు చేసి పెంట పెంట చెయ్యకపోవడాన్ని విశ్వాసం అంటారు. నీకు ఎవరైనా సహాయం చేసినప్పుడు అది నువ్వు దృష్టిలో పెట్టుకొని మనస్ మనసులో అది కలిగించి ఎప్పుడైనా వాళ్ళకి ఏదన్నా చిన్న ఆపద వచ్చినా నువ్వు అది దృష్టిలో పెట్టుకొని గుర్తు చేసుకొని నిలబడాలి. అది విశ్వాసం అంటే. అంతేగాని ఏదో నీకు ఒక విషయాన్ని చెప్తే అది ఇష్టం ఉన్నట్టు ప్రచారం చేసి పెంట పెంట చేసేదాన్ని విశ్వాసం అనరు. నీకు కొన్ని విషయాలు నమ్మి చెప్తే అది నువ్వు ఆ నమ్మకం లేక ఇష్టం ఉన్నట్టు వాగడం కూడా విశ్వాసం కాదు. ఇప్పుడు నేను ఒక నువ్వు నీకెవరైనా ఒక హెల్ప్ చేసిన తర్వాత అది నువ్వు మర్చిపోయి కొన్ని రోజుల తర్వాత నువ్వేం చేసినావు అనేది కూడా విశ్వాసం కాదు. ఇక్కడ నేనేమంటున్నా అంటే విశ్వాసం అంటే చాలా అంటే చాలా విలువైన మాటలతో వచ్చే ఒక మంచి అర్థాలు ఉంటాయి.
ఇప్పుడు ఎదుటి వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళకి ఎవరో తెలియకుండా కూడా కొంతమంది సాయం చేసే గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎదుటి వాళ్ళు తెలిసిన తర్వాత కూడా సహాయం చేయాలంటే వంద రకాలుగా ఆలోచించే జనాలు కూడా ఉన్నారు. సో బేసికల్గా నేను ఏమంటున్నా అంటే చాలామందికి కళ్ళు నెత్తికి కాకుండా ఇంకెక్కడికో ఎక్కేస్తుందని నా ఫీలింగ్. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయిన తర్వాత ఇంకోలా. ఇప్పుడు అందులో ఎక్కడ విశ్వాసం ఉందో కూడా ఎవరికి అర్థం కాదు. అవసరం ఉన్నప్పుడు నీ అంటే వాళ్ళు ఆ రకరకాల ప్రయత్నాలతో నిన్ను మెప్పించి ఒప్పించి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. నువ్వు ఏందో అంటే నువ్వేంటంటే మంచోడి, మంచితనంగా సర్లే పోని ఆ భగవంతుడు చూసుకుంటాడు నాకు అనే ఒక మంచి ఆలోచనతో నువ్వు వాళ్ళకి ముందుకెళ్తావు. బట్ తర్వాత వాళ్ళు నీకు చెప్ప చిప్ప చేతికి చూపించి మరీ నీ కళ్ళ ముందే తిరగడము చాలా బాధాకరంగా అనిపిస్తుంటుంది. అంటే చాలా కేసెస్లో, చాలా ఫ్యామిలీస్లో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కడైనా కావచ్చు, రెగ్యులర్ లైఫ్లో ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఎక్కడొక చోట ప్రతి ఒక్కళ్ళు వచ్చి అసలు విశ్వాసమే లేదు వీళ్ళకి, ఎంత చేసినా కూడా అసలు గుర్తుంచుకోలేరు అనే మాట ఎక్కడొక చోట వినే ఉంటాం మనం. సో నాకు అనిపిస్తూ ఉంటుంది అట్లా, అంటే ఇక్కడ చేసింది మర్చిపోయే జనాలు ఉన్నారు. మనం చూసుకుంది కొన్ని రోజులకి అంటే దాని గురించి ఆలోచించి ఆలోచించడం మర్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీనివల్ల మనకేమవుతుందంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని కరెక్ట్గా నిజాయితీగా ఉన్నారు అనే ఒక ఆలోచన కూడా మనకు వచ్చేస్తుంది. నిజాయితీగా ఉన్న వాళ్ళలో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడానికి కారణము కొంతమంది జనాలు ఆ యొక్క విశ్వాసం యొక్క కోల్పోవడమే వల్ల జరుగుతుంది. ముఖ్యంగా రిలేషన్స్లో చూస్తాం మనం మెయిన్గా, ఏదన్నా అవసరం ఉన్నప్పుడు నిలబడతారు, అవసరం తీరిపోయిన తర్వాత దెప్పి పొడుస్తారు. అంటే నేనే చేసినా నేనే చూసుకున్నా అని నాలుగు నలుగురు దగ్గర ప్రచారం చేస్తారు. అంటే నువ్వు అంటే హెల్ప్ చేసింది నలుగురికి చెప్పుకోవడానిక, నీ గొప్పలు చెప్తూనే ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడానిక? ఇప్పుడు ఒకటి నువ్వు హెల్ప్ చేస్తే ఒకటే దృష్టిలో పెట్టుకో, ఎవరికైనా జనాలకి అరే నేను ఈరోజు ఒక మంచి పని చేసినా అని ఫీల్గా మళ్ళీ రిటర్న్ వాళ్ళు చెయ్యాలి అని ఆశించకు. ఒకవేళ పలానా టైంలో వాళ్ళు గుర్తుంచుకొని ఆ విశ్వాసాన్ని చూపిస్తే సంతోషపడు, అంతే. అంతేగాని నువ్వు చేసి పది మందికి చెప్పుకొని ఆ నీ యొక్క గొప్పలు చెప్పుకునే ప్రాసెస్లో ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కూడా తప్పది. ఎందుకంటే వాళ్ళకి ఆ పరిస్థితిలో ఎవరు గుర్తుకు రాక నీ దాకా వచ్చే ఉండొచ్చు, అది నువ్వు గమనించాలి. ఎంతమంది ఉన్నా వాళ్ళ దగ్గ దాకా పోని జనాలు నీ దాకా వచ్చి నీ యొక్క సహాయాన్ని కోరి కోరుకున్నారంటే నువ్వు ఆలోచించాలి, అక్కడే నీకు వాళ్ళు వాల్యూ ఇచ్చిండ్రు.
అట్లా కూడా ఉన్నారు జనాలు. ఇప్పుడు హెల్ప్ తీసుకొని మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు, హెల్ప్ చేసి దెప్పి పొడిచే వాళ్ళు ఉన్నారు. దీన్ని అంటే మెజారిటీ ఆఫ్ the people కొన్ని సెక్షన్స్లో హెల్ప్ చేసి పది మందికి ప్రచారాలు చేసి ఉన్నారు అట్లాంటి వాళ్ళు. ఇంకొంతమంది హెల్ప్ తీసుకొని నువ్వేం చేసినావు అని మర్చిపోయే జనాలు కూడా ఉన్నారు. సో నేనేమంటున్నా అంటే సహాయం చేసే ముందు తిరిగి ఆశించ ఆశించకపోవడం చాలా మంచిది. అట్లా ఉంటేనే సహాయం చేయి. ఇంకోటి, నువ్వు ఎవరితో అయినా సహాయం పొందినప్పుడు గుర్తుంచుకో, ఆ సిచ్యువేషన్ని, ఆ ఒక్క పరిస్థితిని ఆ సహాయం చేసిన వాడే నీ యొక్క సిచ్యువేషన్ని చేంజ్ చేసిండని గుర్తుపెట్టుకో. సహాయం పొందిన వాళ్ళు అట్లా ఆలోచించాలి, సహాయం చేసిన వాళ్ళు అట్లా ఆలోచించాలి. సహాయం చేసిన వాళ్ళు నేను హెల్ప్ చేసిన రిటర్న్ నాకు వాళ్ళు చేసిన చేయకున్నా నేను ఒక మంచిని ఇచ్చినా అని ఫిక్స్ అయిపోండి. మళ్ళీ రిటర్న్ వాళ్ళు మంచి చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడే వాళ్ళు అలా లే అంటే వాళ్ళు నీ విశ్వాసాన్ని మర్చిపోయినప్పుడు నువ్వు ఇంకా డిప్రెషన్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అవసరం లేదు, నువ్వు హెల్ప్ చేసినావు చాలు, మంచి పని చేసినావు, హ్యాపీగా ఫీల్గా ఏదో ఒక రూపంలో నువ్వు హ్యాపీగానే ఉండే సిచ్యువేషన్స్ వస్తాయి, దాని గురించి వదిలేయి. అదే నువ్వు ఎవరి దగ్గరైనా సహాయం పొందిన తర్వాత గుర్తుపెట్టుకో, ఆ సిచ్యువేషన్ని ఆ హెల్ప్ చేసిన వాడే ఆ కొంత నీ యొక్క పాజిటివ్గా మార్చే రూట్ ఉంటుందని తెలుసుకో. బేసికల్గా ఇలాంటి చాలా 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 పొద్దున్నేసి పడుకునే వరకు ఇలాంటివి చాలా వింటుంటాం. నేను రెగ్యులర్గా విన్నా చాలామంది దగ్గర విశ్వాసం లేదు, అన్నీ మర్చిపోయాను అది దాన్ని. సో విశ్వాసంగా బతికే వాళ్ళు, విశ్వాసంగా జీవించే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. విస్ అంటే విశ్వాసం లేని వాళ్ళు చుట్టాల్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, రిలేషన్స్లో ఉన్నారు, గేట్ బయటకు వెళ్తూ ఉన్నారు, దోస్తాన్లు ఉన్నారు, మనం రోజు కలిసే జనాల మధ్యలో కూడా ఉన్నారు. సో నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు, నువ్వు ఎట్లా వాళ్ళతో కమ్యూనికేట్ అవుతున్నావు, ఎట్లా వాళ్ళతో డీల్ చేసుకుంటున్నావు అనే దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఎట్లా తెలుసా, చాలా అంటే ఒక సర్టెన్ టైంలో కొంతమందికి ఏదైనా సాయం చేసిన తర్వాత వాళ్ళు మర్చిపోతే డిప్రెషన్ అవుతారు, చాలా డిసప్పాయింట్ అవుతారు, డిప్రెషన్ అయిపోతారు. నేను అంత ఆ టైంలో ఎంత కష్టపడి వాళ్ళకి హెల్ప్ చేసినా కానీ వాళ్ళు విశ్వాసం లేకుండా ఉన్నారు, చాలా బాధ అనిపిస్తుంది అంటారు. బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ నిజ స్వరూపం బయటకు వచ్చిన తర్వాత నువ్వు జాగ్రత్త పడు, ఇంకోసారి వాళ్ళు నీ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకో. నెక్స్ట్ టైం వాళ్ళు అదే ముసిముసి నవ్వులతో నీ దగ్గర సహాయం కోసం వచ్చినప్పుడు అదే నీ ముసి ముసి నవ్వులతో వాళ్ళని పంపించేసి, అంతేగాని నువ్వు డిప్రెస్ కాకు. ఆ యొక్క మనిషి యొక్క నిజస్వరూపం బయటకు వచ్చినందుకు సంతోషపడు. అండ్ ఇంకొంతమంది ఎట్లుంటారంటే సహాయం పొందిని ఆ సహాయం తీసుకున్న తర్వాత విశ్వాసం లేకుండా ఉంటారు. అరే నువ్వెప్పుడు చేసినావు, నువ్వు చేస్తేనే నేను ఇంత డెవలప్ అయినా, ఏదో ఆ టైంలో నువ్వు చేసినావు, ఎవరు చేయమన్నాడు నీకు? సో నేనేమంటున్నా అంటే ఎవరికైనా నువ్వు సహాయం చేసినా, ఎవరి దగ్గరైనా సహాయం పొందినా సహాయం చేసినప్పుడు తిరిగి ఏది ఆశించకు. వాళ్ళు నీ విశ్వాసాన్ని గుర్తుంచుకోకపోతే వదిలేయి. వాళ్ళ నిజస్వరూపం బయటకు వచ్చిందని సంతోషపడు, నెక్స్ట్ టైం జాగ్రత్త పడు. విశ్వాసం తీసుకున్న వాళ్ళు అంటే సహాయం పొందిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఆ టైంని వాళ్ళు హెల్ప్ చేయకపోతే ఆ సిచ్యువేషన్ని చేంజ్ చేయ అంటే వాళ్ళ ఒక్క హెల్ప్ నీ ఆ పరిస్థితిని మార్చిందని గుర్తుపెట్టుకో.